నగరపాలక సంస్థలో పనిచేసే అన్ని విభాగాల అధికారులు సమయపాలన పాటించాలని, అలసత్వం వహించరాదని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య సూచించారు.
నగరపాలక సంస్థలోని హెల్త్, ఇంజనీరింగ్, ప్లానింగ్ అధికారులు సిబ్బందితో కలిసి పలు ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుధ్య అభివృద్ధి పనులను సోమవారం తెల్లవారుజాము నుండి కమిషనర్ పరిశీలించారు. ముందుగా పద్దెనిమిదవ వార్డులోని పారిశుధ్య కార్మికుల మస్టర్ గది వద్ద కార్మికుల హాజరు పట్టికను పరిశీలించారు. ఎంతమంది వచ్చారు, వారు ఎక్కడెక్కడ విధులు నిర్వర్తిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. అక్కడ నుండి న్యూ బాలాజీ కాలనీలో గల చెత్త నిర్వహణ కేంద్రాన్ని, చుట్టుపక్కల జరుగుతున్న పారిశుధ్య పనులను, ఇంటింటి చెత్త సేకరణను పరిశీలించారు. ప్రతిరోజు తమ సిబ్బంది చెత్త సేకరణకు వస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. అలాగే న్యూ బాలాజీ కాలనీ, ముత్యాలరెడ్డిపల్లి వద్ద ఉన్న అన్నా క్యాంటీన్లలో జరుగుతున్న పనులను పరిశీలించి త్వరగా పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ముత్యాలరెడ్డిపల్లి వద్ద వాటర్ ట్యాంక్, కొన్ని ఇండ్ల వద్ద నీటి సరఫరాను, నీటి సాంద్రత పరీక్షలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో చెత్తను ఒక క్రమపద్ధతిలో సేకరించాలని, ఎక్కడా కూడా రోడ్లపై చెత్త లేకుండా సిబ్బంది పనిచేయాలని అన్నారు. ఆయా విభాగాల అధికారులు, సిబ్బంది విధుల్లో సమయపాలన పాటించాలని, నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. ప్రతిరోజు నీటి సాంద్రత పరీక్షలు నిర్వహించి మంచినీటిని ప్రజలకు అందించాలని అధికారులను ఆదేశించారు. నీటి కలుషితం జరగకుండా చూడాలన్నారు. అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట municipal engineer Chandrasekhar, D C P Srinivasulu, health officer doctor Yuva Anvesh Reddy, D E Mahesh, sanitary supervisor Chenchaiah, మేస్త్రీలు, ward సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.